అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం ఎనిమిదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి మరిన్ని రచనలు చదవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ని పిన్ చేసి పెడతాను, ఒక్కసారి గమనించగలరు. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి, నేను చదువుకోవడానికి వచ్చాను, మీరు ఇలా నన్ను ఇబ్బంది పెడుతుంటే నేను ఎలా చదువుకుంటాను సార్ అని శుభ బాధగా అంటుంది. ఓయ్, ఎందుకు ఏడుస్తున్నావు, ముందు ఆ కుళాయిని కట్టేయని చిరాగ్గా చూస్తూ ఆమె చెవి దగ్గరికి వచ్చి, ఒకటి చెప్పనా, నీ లిప్స్లో నిజంగానే హనీ ఫ్యాక్టరీ ఉంది తెలుసా అని అంటాడు. ఏడవడం ఆపి తల తిప్పి వేద్ వైపే చూసి రెండు చేతులతో అతని ఛాతీ మీద నెట్టేస్తూ పరిగెత్తుకుంటూ క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న శుభనే చూసి, ఎక్కడికి పోతావు పాప, ఎక్కడికి వెళ్ళినా నేను వదలను కదా అని అనుకొని తన క్లాస్ రూమ్కే వెళ్తాడు. ఆ రోజు కాలేజ్ నుండి హాస్టల్కి వచ్చిన శుభకి ఫోన్ అని వార్డెన్ పిలుస్తుంది. పెదనాన్న అని లిఫ్ట్ చేసిన శుభ, ఏంటే నకరాలా, ఎవరినడిగి కాలేజ్కి జాయిన్ అయ్యావని అవతల వివేక్ మాట్లాడతాడు. ఒళ్ళంతా చెమటలు పడితే శుభ మాత్రం మౌనంగా ఉండటం నచ్చని వివేక్, ఏ మాట్లాడు, లేకపోతే ఇప్పుడే నువ్వు ఉంటున్న హాస్టల్కి వచ్చేస్తానని అంటాడు వివేక్. వద్దు మావయ్య అని శుభ ఏడుస్తూ అంటే ఒక శాడిస్టిక్ స్మైల్తో, నువ్వు నాకు కాబోయే పెళ్ళాంవి, నేను ఫోన్ చేసిన వెంటనే నువ్వే ఎత్తాలి, నేను వచ్చినప్పుడు నన్ను కలవాలి, ఒళ్ళు కొవ్వెక్కి ఎవరితోనైనా తిరిగినా అక్కడే నీకు నేను సమాధి కడతాను, అర్థమయ్యిందా? హా మావయ్య అని శుభ అంటే ఫోన్ పెట్టేస్తాడు వివేక్. వివేక్ శారద తమ్ముడు. అతనికి లేని అలవాటు అంటూ ఏమీ లేదు. ఆస్తి కోసం తమ్ముణ్ణి శుభ మీదకి మళ్లించింది శారద. శ్రీనివాస్కి కావాల్సింది డబ్బు. అతని అప్పులు తీరిపోయి హాయిగా తనకి శారదకి పుట్టిన ఆడపిల్ల దివ్యతో టౌన్కి షిఫ్ట్ అవ్వాలని. అందుకే శుభకి తన తాత వీలునామాలో రాసిన వయసు రాగానే పెళ్లి చేసి ఆస్తి కొట్టేయాలని ప్లాన్. ఒళ్ళంతా చెమటలతో తడిచి రూమ్లోకి వస్తున్న శుభని అవని చూసి, ఏమైందే శుభ, ఎందుకంతగా భయపడుతున్నావు? బెడ్ మీద నుంచి లేచి భుజం మీద చేయేసి అడుగుతుంది. ఏమీ లేదని శుభ నెక్కి పట్టిన చెమటలు చున్నీతో తుడుచుకుంటూ అంటే, నాకు కూడా చెప్పకూడదా శుభ అని అవని అడుగుతుంది. ఇప్పుడు కాదవని, సమయం వచ్చినప్పుడు నేనే నా గురించి నీకు చెప్తానని శుభ అంటే, సరే నీ ఇష్టం, నేను నిన్ను బలవంతం ఏమీ పెట్టనులే, కానీ ఒక్కటి చెప్పు, ఎవరైనా ఇంటి దగ్గర నుండి ఫోన్ వస్తే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి మాట్లాడతారు, కానీ నువ్వేమో భయంతో బాధతో మాట్లాడతావు ఎందుకని అవని అని అంటే, తర్వాత చెప్తానని అన్నాను కదా అవని అని శుభ అంటుంది. సరే పదా వెళ్ళి తిందామని అవని అంటే, నాకొద్దు అవని, ఆకలిగా లేదని బెడ్ మీద ముడుచుకొని పడుకుంటుంది. వేద్ భయంతో గేట్ దగ్గర దించిన తల ఎత్తకుండా నడిచి క్లాస్ రూమ్ వెళ్తుంది. పక్కన వచ్చి కూర్చున్న ఆద్యని చూసి శుభ లేచి వెళ్ళి ఇంకో బెంచ్ మీద కూర్చుంటే ఆద్య శుభ చెయ్యి పట్టుకొని, సారీ శుభ, వేద్ మా అన్నయ్య అని తెలిస్తే నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చెయ్యవేమోనని నిజం దాచాను అని అంటుంది. శుభ ఆద్య గారు, స్నేహంలో అబద్ధాలు చెప్పకూడదండి. కానీ మీరు నాకు పరిచయమైన రోజే నిజం దాచారు. అలా అనకు శుభ, నాకు ఇంతవరకు నీలాంటి క్యారెక్టర్ ఉన్న ఫ్రెండ్ లేదు తెలుసా. నిన్ను చూసి నేను చాలా నేర్చుకున్నా. ప్లీజ్ మా అన్న మీద కోపంతో నన్ను అవాయిడ్ చేయకని శుభని హగ్ చేసుకుంటుంది. నిజం దాచడం తప్ప తనతో జెన్యూన్గానే ఉంది కాబట్టి సరే, ఇంకెప్పుడు నా దగ్గర మీరు నిజం దాచకూడదు అలా అని నాకు ప్రామిస్ చేయండి, అప్పుడే మీతో మాట్లాడతాను అని శుభ అంటే ఓకే బాబా అని చేతిలో చెయ్యేసి thank you my cutie pie అని హగ్ చేసుకుంటుంది. ఒకే తల్లికి పుట్టిన ఇద్దరిలో ఎంత వ్యత్యాసమో అని శుభ అనుకుంటూ మీ అన్న ఎందుకలా ఉన్నాడని అడుగుతుంది శుభ. తను అంతే శుభ, చిన్నప్పటి నుంచి పోటీ అంటే పిచ్చి. అలాగే చదువులో కూడా ఎవరిని ముందుకు రానివ్వకుండా తనే అన్నింట్లో ముందుంటాడు. డాడీ కూడా చిన్నప్పుడు ఇలాగే అన్నయ్యలాగే ఉండేవారని మా తాతయ్య అప్పుడప్పుడు చెప్తుంటారు. అలా అని మా అన్న ఏమీ చెడ్డవాడు కాదు, ఎందుకో నీ విషయంలో ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడని ఆద్య అంటుంది. ఆలోచనల మధ్య మధ్యాహ్నం వరకు గడిపేసి లంచ్ చేసి లేట్గా జాయిన్ అవ్వడంతో వాళ్ళ పెండింగ్లో ఉన్న నోట్స్ అన్నీ కూడా రాసుకుంటూ కూర్చుంటుంది శుభ. బోర్గా ఫీల్ అయిన ఆద్య అవని, శుభ మేము అలా క్యాంటీన్ వరకు వెళ్తున్నాము, నీకేమైనా కావాలా అని అడుగుతారు. నో thanks అని చెప్పి శుభ మళ్ళీ నోట్స్ రాసుకుంటూ ఉంటే దీనికి ఎదురుగా బుక్స్ ఉంటే చాలు తిండి నిద్ర చివరికి ఈ ప్రపంచం కూడా కనిపించదు, నువ్వు రావే అని అవని ఆద్యని పిలుచుకొని వెళ్తుంది. వేద్ విండో ఎదురుగా కొంచెం దగ్గరలోనే బైక్ మీద కూర్చొని ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ అప్రయత్నంగా క్లాస్ రూమ్ వైపు చూస్తాడు. ఎలిఫెంట్ కలర్ చుడి, ఫ్లోరల్ చున్నీ ఒక పొర మీద వేసుకుని ఒక చేత్తో రాసుకుంటూ లూజ్గా టై చేసిన హెయిర్ విండోస్ ఓపెన్గా ఉండడం వల్ల గాలికి ముఖం మీద పడుతున్న హెయిర్ని అసహనంగా వెనక్కి నెడుతూ రాసుకుంటోంది. రెప్ప వేయడం మర్చిపోయిన వేద్ శుభ వైపే పూర్తిగా అతని ధ్యాసని పెడతాడు. మధ్య మధ్యలో నోట్లో పెట్టుకుంటున్న పెన్ ఆమె కదిలినప్పుడల్లా మెడలో ఉన్న గొలుసు కరెక్ట్గా ఆమె గుండెల మధ్యలో పడుతూ ఉంటే చేతిలో ఉన్న సిగరెట్ పై వరకు కాలి వేలికి చురుక్కుమని తగులుతుంది. దెబ్బకి స్పృహలోకి వచ్చిన వేద్ సిగరెట్ పడేసి ఇప్పుడే వస్తాను సత్య అంటూ శుభ క్లాస్ రూమ్ వైపు వెళ్తాడు. డోర్ చప్పుడుకి బ్రేక్ అయిపోవడంతో ఎవరో స్టూడెంట్సే వస్తున్నారని అనుకున్న శుభ తలెత్తి కూడా చూడకుండా రాస్తూ ఉంటే ఎవరికి లవ్ లెటర్ అని ఆమె పక్కన ఖాళీగా ఉన్న బెంచ్ మీద కూర్చొని అడుగుతాడు వేద్. వేద్ వాయిస్కి టక్కున లేచి నిలబడి నేను లవ్ లెటర్ రాయట్లేదు సార్, నోట్స్ రాసుకుంటున్నానని ఇన్నోసెంట్గా అంటుంది శుభ. ఛ, అంతా మహానటి పెర్ఫార్మెన్స్ వద్దులే కానీ ఏంటి మార్నింగ్ నుండి నా నుండి తప్పించుకోవడానికి Hide and seek games play చేస్తున్నావు? శుభ తల దించేసి సారీ చెప్పాను కదా సార్, ఇంకా ఎందుకు నన్ను వదిలిపెట్టండి శుభ అంటే వేద్ కూడా అలాగే పైకి లేచి ఆమెకి దగ్గరగా వచ్చి వదలాలని అనిపించట్లేదు, నాకు అనిపించినప్పుడు నువ్వు పట్టుకో అన్నా వదిలేస్తానులే, ప్రస్తుతానికి ఈవినింగ్ కాలేజ్ అయ్యాక క్యాంటీన్లో దమ్ము కొడుతుంటాను, ఒకసారి కలిసి చెప్పేసి వెళ్ళిపో అని వేద్ శుభ బుగ్గ గోటితో గిల్లి వెళ్తూ ఉంటే నేను రానని శుభ అనడం ఆలస్యం, ఆమె రెండు బుగ్గల్ని ఒక చేత్తో అదిమేస్తూ హాస్టల్కి సేఫ్గా వెళ్ళాలని లేదా అని నొప్పిగా నీళ్లు కారుతున్న కళ్ళలోకే చూస్తూ అంటాడు వివేక్. భయం ఒకవైపు తనని చుట్టుముడుతూ ఉంటే తనకు వేరే ఆప్షన్ లేక వస్తాను సార్ అని కష్టంగా అంటుంది. ఈ ముక్క ఇంతకు ముందే చెప్పుంటే నీ బుగ్గలు డ్యామేజ్ అయ్యేవి కావు కదా, పాపం జున్ను ముక్కల్లా మెత్తగా ఉన్న వాటిని అనవసరంగా కష్టపెడుతున్నావని మొబైల్ని చూసుకుంటూ బయటికి నడుస్తాడు. బెంచ్ మీద కూర్చొని మంట రేపుతున్న బుగ్గల్ని తడుముకుంటూ కన్నీళ్ళని తుడుచుకుంటుంది. ఈవినింగ్ అవుతున్న కొద్దీ శుభలో భయం టన్నుల్లో పెరుగుతూ ఉంటే విండో నుంచే బయటకు చూస్తుంది. వేద్ బైక్ చూసి కన్నయ్య నువ్వే నన్ను ఆ రాక్షస జాతి నుంచి కాపాడనుకుంటూ క్లాస్ వింటుంది శుభ. కాలేజ్ అయిపోవడం ఆలస్యం బ్యాగ్ తీసుకుని అవనిని కూడా పట్టించుకోకుండా స్పీడ్గా క్లాస్ బయటికి నడిచి క్యాంపస్లోకి వెళ్ళగానే ఆమెకి ఎదురుగా అడ్డుగా వచ్చి నిలబడ్డాడు కరణ్. కరణ్ని చూసి కన్నయ్య ఎందుకు స్వామి నా మీద నువ్వు ఇలా కష్టాలు అన్నీ నాకే పెడుతున్నావు అనుకుంటూ కరణ్ వైపే చూసి సార్ అడ్డు తప్పుకోండి నేను వెళ్ళాలని అంటుంది శుభ. నీతో ఐదు నిమిషాలు మాట్లాడాలి శుభన అని కరణ్ అంటే నాకు మీతో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదండి పక్కకు జరగండి అని శుభ అంటే please Shubhana just five minutes అంతే, I know నేను ఇబ్బంది పెట్టను, అందుకే నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని, అది శుభన నువ్వంటే నాకు అని కరణ్ ఏదో చెప్పేలోపు వెనక నుండి శుభ చెయ్యి పట్టుకుని తన వైపు తిప్పుకొని నిన్ను కాలేజ్ అయిపోయిన వెంటనే క్యాంటీన్కి రమ్మని చెప్పాను కదా, ఇక్కడ వీడితో ఏం మాట్లాడుతున్నావని వాయిస్ రేస్ చేస్తూ అడుగుతాడు వేద్. అది అని శుభ ఏదో చెప్తూ ఉంటే నేనే తనతో మాట్లాడాలని ఆపాను, నువ్వు మధ్యలో రాకు వేద్ అని కరణ్ అంటే చుబ్బే నిన్ను అడిగానా అని కరణ్ వైపే కోపంగా చూస్తూ మళ్ళీ శుభ వైపే చూస్తాడు. భయానికి ఏడుపుకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన శుభ ముఖాన్ని చూసి అసహనంగా ఫీల్ అవుతూ ఏయ్ నీ ఫ్రెండ్స్ క్యాంటీన్లో ఉన్నారు వెళ్ళు అని గదుముతాడు. అని బుద్ధిగా తలాడించి క్యాంటీన్ వైపుకి వెళ్ళిపోతుంది శుభ. నువ్వెందుకు మా ఇద్దరి మధ్యలోకి వస్తున్నావని వేద్తో కరణ్ కోపంగా అంటే ఆ మాటలకి వేద్ షటప్, ఏంట్రా అదేదో నీ గర్ల్ ఫ్రెండ్ అయినట్టుగా ఓతగా బిల్డప్ ఇచ్చేస్తున్నావు, ఇంకోసారి దాని సరౌండింగ్స్లో కనుక నువ్వు కనిపిస్తే ఇదే కాలేజ్ క్యాంపస్లో పూడ్చి పెడతానని వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు వేద్. త్వరలో నేను నా లవర్ని చేసుకుని ఇదే కాలేజ్లో తనతో తిరుగుతాను, ఏం చేస్తావని కరణ్ వేద్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడతాడు. వెనక్కి తిరిగి స్పీడ్గా కరణ్ దగ్గరికి వచ్చి అతని కాలర్ పట్టుకొని ఏంట్రా ఛాలెంజ్ చేస్తున్నావా, నీకంత సీన్ లేదు మూసుకొని దొబ్బేయని వేద్ అంటే ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు శుభన చెప్పాలని కరణ్ అంటాడు గట్టిగా నవ్వేస్తూ. ట్రై చేసుకోబే, నేను నో చెప్పను, అది నిన్ను ఇదే క్యాంపస్లో అందరి ముందు చెప్పుతో కొట్టకుండా చూసుకో అని I blink చేసి తను కూడా క్యాంటీన్కి వెళ్ళిపోతాడు. వేద్ నీ కన్ను పడిన అమ్మాయిని నేను పడగొట్టి నీ ముందు తిరుగుతూ నిన్ను దెబ్బతీస్తాను, ఇన్ని రోజులకి నీ మీద రివెంజ్ తీర్చుకునే గోల్డెన్ ఛాన్స్ నాకు శుభన వల్ల దొరికింది, అసలు మిస్ చేసుకోనని కరణ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. క్యాంటీన్లో ఆద్య పక్కన కూర్చున్న శుభ ఏమైంది శుభ, నీ క్లాస్ అవ్వగానే వెళ్ళిపోయావని అడుగుతుంది ఆద్య. నీ రావణన్న చెర నుండి తప్పించుకోవాలని మనసులో అనుకుంటుంది కానీ పైకి అని ధైర్యం లేక సైలెంట్గా తలదించుకొని అవని వెళ్దాం రా అని అంటుంది బేలగా. ఎక్కడికి వెళ్ళేది అని అంటూ శుభ పక్కనొచ్చి కూర్చుంటాడు వేద్. అప్పుడే అక్కడికి వచ్చిన నందు వేద్ శుభ పక్కన అంత క్లోజ్గా కూర్చోవడం ఆమెకి అస్సలు నచ్చదు. ఏంటి ఈ ఎర్ర బస్ నిన్ను కూడా తన గ్రిప్లో పెట్టేసుకుందా, ఐస్ చేసిందా వేద్ అని అతనికి ఎదురుగా నిలబడి ఉక్రోషంగా అంటుంది నందు. శుభ నందుని వైపు చూసి నేను వెళ్తాను ఆద్య గారు అని అవని వైపు చూసి పైకి లేవబోతూ ఉంటే వేద్ శుభ చేయి పట్టుకొని ఆపుతూ నేను వెళ్ళమంటే వెళ్ళాలి, లేకపోతే ఉండాలి, లేదని నకరాలు పెడితే అని ఆమె కళ్ళలోకి చూస్తూ రెండు సెకండ్లు గ్యాప్ ఇచ్చి you know about me right అని అంటాడు. తలదించేసి వేద్ పట్టుకున్న చేతిని కూడా టెన్షన్లో మర్చిపోయి ఏడుపు ముఖం పెడుతుంది శుభ. ఇబ్బందిని అర్థం చేసుకున్న ఆద్య శుభ ఇంకో చేయి పట్టుకొని ఏమీ కాదని కళ్ళార్పి అన్నయ్య తను భయపడుతోంది పాపం వదిలేయని అంటుంది. నందు మాటల్ని ఒక్కరు కూడా పట్టించుకోలేదని కోపంతో ఏంటి వేద్ నువ్వు ఈ ఎర్రబస్ పక్కన కూర్చోవడం ఏంటి, how embarrassing అని శుభ వైపు చూసి పళ్ళు నూరుతూ ఉంటుంది. షటప్ నందు, ఇంకొకసారి నా ఫ్రెండ్ని తక్కువ చేసి మాట్లాడితే అస్సలు ఊరుకోను, దానిలాగా నేను విని ఏడవను, మైండ్ it అని వేలు చూపిస్తుంది ఆద్య. వేద్ సైడ్ స్మైల్తో చూస్తూ ఉంటే శుభ ఆల్మోస్ట్ ఏడవడానికి సిద్ధంగా ఉంటే వేద్ చెయ్యి విసిరికొట్టి బ్యాగ్ తీసుకొని పరిగెత్తుకుంటూ గేట్ దగ్గరికి వెళ్ళిపోతుంది శుభ. వెళ్తున్న శుభని చైర్ కానుకొని అలాగే చూస్తూ ఉంటాడు వేద్. బస్ రావటంతో అవని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతే విండో సీట్లో కూర్చున్న శుభ అనుకోకుండా వేద్ కూర్చున్న వైపే చూస్తుంది. కన్ను కొట్టి గాగుల్స్ పెట్టుకుని బైక్ని స్టార్ట్ చేస్తాడు వేద్. గుండె వంద దాటి కొట్టుకుంటుంటే తల తిప్పేసి కన్నయ్య నేనేం తప్పు చేశానని నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు అని అవని భుజం మీద తల వాలుస్తుంది అవని. శుభ చేయి పట్టుకొని నాకెందుకో నేను చెప్పింది నిజమయ్యేలా అనిపిస్తుంది శుభ, ఆ వేద్ సార్ పదే పదే నిన్ను ఇబ్బంది పెడుతున్నారంటే అర్థం నిన్ను లవ్ చేస్తున్నారేమో అని అంటుంది అవని. అది జరగదవని, నువ్వు చెప్పేది నిజమైతే నేను కాలేజ్ కూడా మానేస్తాను, కానీ మా పెదనాన్నకి అవమానం తెచ్చే పనులు చెయ్యను. సరే నువ్వు బాధపడకు అని కొంచెం స్ట్రాంగ్ అవ్వవే, ఆ నందినిని చూసావా ఎన్ని మాటలన్నదో అని అవని అంటే నాకేం బాధ లేదులే అవని, తను నా స్థాయిని గుర్తు చేసింది అంతే కదా అని అంటుంది శుభ. నువ్వు మారవని సైలెంట్ అయిపోతుంది అవని. ఆద్య వెళ్తున్న వేద్ని చూసి కార్ దగ్గరికి వెళ్తూ ఏంటన్నయ్యా ఆ నందు శుభని అన్ని మాటలు అంటుంటే నువ్వు నోరు కూడా తెరవవు, ఒకసారి కౌంటర్ ఇవ్వాల్సింది, ఇంకెప్పుడు ఆ నోరు తెరవదని అంటుంది ఆద్య. నేనెందుకు నీ ఫ్రెండ్కి సపోర్ట్ రావాలి, తను నాకేమవుతుందని నేను స్టెప్ తీసుకోవాలి అంటే ఏంటి నీ ఉద్దేశం అన్నయ్య? తన మీద ఏ ఇంట్రెస్టు లేకుండానే తనని నువ్వు టీజ్ చేస్తున్నావా? ఇంతవరకు నువ్వు ఒక అమ్మాయితో కూడా మాట్లాడడం కాదు కదా, కనీసం ఆ అమ్మాయి వైపు ఇంట్రెస్టింగ్గా చూడడం కూడా నేను ఎప్పుడూ చూడలేదు. కానీ శుభాని మాత్రం ఏడిపిస్తూ నీ ఈగోని సాటిస్ఫై చేసుకుంటున్నావు.
ఎందుకన్నయ్య అని ఆద్య అడుగుతుంది. నోర్మి, ఇప్పటికే ఎక్కువ క్వశ్చన్స్ వేశావు, కానీ లాస్ట్లో నువ్వు చెప్పింది మాత్రం నిజం. దాన్ని ఏడిపించి నా ఈగోని సాటిస్ఫై చేసుకుంటున్నానని చెప్పి బైక్ స్టార్ట్ చేసుకొని ఇంటి దారి పడతాడు. ఆద్య వెళ్తున్న అన్నని చూసి నిట్టూర్చి, సారీ శుభ, నేను నీకు ఏ విధంగా కూడా హెల్ప్ చేయలేకపోతున్నానని అనుకుని డ్రైవర్ కార్ స్టార్ట్ చేయడంతో కారులో వెళ్ళి కూర్చుంటుంది. వేద్ ఇంటికి వెళ్ళేసరికి ఆద్య అన్నగారి లీలల గురించి పూసగుచ్చినట్లుగా తల్లి సుచిత్రకి చేరవేస్తుంది. ఏంటి వేద్, ఆద్య ఫ్రెండ్ని నువ్వు ఏడిపిస్తున్నావంట, ఎందుకు నాన్న అని సుచిత్ర గారు అడుగుతుంది. అది నీకెందుకు మామ్, తన ఫ్రెండ్ నాకు బాకీ పడింది, బాకీ తీర్చుకుని వదులుతాను అని ఆద్య వైపు చూసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆద్య మనసులో వేద్ అంత కాన్ఫిడెంట్గా అన్నాడంటే ఇంకా నిజంగానే వదలడని అర్థమై శుభ అని నిట్టూరుస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. వేద్ తండ్రి వాసుదేవ్ రూమ్లో వస్తూ డ్యామ్ అని పిలిచారని ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని అడుగుతాడు. ఆల్బమ్ ముందు పెట్టుకొని చూస్తున్న వాసుదేవ్ కంటి తడిని తుడుచుకుంటూ, హా నాన్న, రేపు ప్రియా పుట్టినరోజు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్నదానం ఆఫీస్లో హాస్పిటల్ వర్కర్స్కి అందరికీ కూడా రెండు నెలలు బోనస్ ఇవ్వాలి. ఆ ఏర్పాట్ల గురించి నీతో మాట్లాడదామని పిలిపించానని అంటారు వాసుదేవ్. ఓకే డాడ్, అలాగే చేద్దాం. కానీ ఎప్పుడో మనల్ని వద్దని వెళ్ళి తన లైఫ్ని నాశనం చేసుకొని చనిపోయిన అత్తయ్య కోసం మీరు ఇన్ని ఇయర్స్ నుండి ఇలా చేయడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా డాడ్? ఆవిడ మీకోసం మళ్ళీ వస్తుందా లేదు కదా అని వేద్ అంటాడు. నా తృప్తి కోసం వేద్, నువ్వు ఇందులో జోక్యం చేసుకోకని ఆల్బమ్ని భద్రంగా లాకర్లో పెట్టేస్తాడు వాసుదేవ్. స్ట్రేంజ్ అనుకుంటూ తన ప్రాక్టీస్ కోసం ఫ్రెష్ అయ్యి బైక్ మీద జిమ్కి వెళ్ళిపోతాడు. గంట పాటు శ్రమించి బయటకు నడిచిన వేద్ సత్య కూడా జిమ్కి అప్పుడప్పుడు వస్తాడు కాబట్టి ఇద్దరూ కలిసి రోడ్ సైడ్ ఉన్న కాఫీ డేకి వెళ్తారు. వేద్ కూర్చున్న టేబుల్ ఎడ్జ్లో ఉంటుంది. గ్లాస్ వాల్ కాబట్టి ఎదురుగానే శుభ ఉంటున్న హాస్టల్. అనుకోకుండా చూపులు అక్కడ పడతాయి. కాఫీ కప్లతో బేరర్ పెట్టేసి వెళ్ళిపోతే సత్య ఒక కప్ని వేద్కి ఇచ్చి మరొక కప్ తను సిప్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. కానీ తన చూపంతా అక్కడే ఉంటుంది. కాసేపటికి ఇంకా వెళ్దామనుకున్న లాస్ట్ సెకండ్లో శుభ అవనితో కలిసి గేట్ దగ్గర నుండి బయటకి నడుస్తుంది. తనతో ఉన్నప్పుడు ఎంత భయంగా బెదురుతూ ఉంటుందో ఇప్పుడు అవనితో ఉన్నప్పుడు ఇంకా ఫ్రీగా బాగా నవ్వుతూ మాట్లాడుతూ రోడ్ అటు సైడు నిలబడుతుంది. వెళ్దామా వేద్ అని సత్య అంటే వేద్ అతనికి ఆన్సర్ ఏమీ ఇవ్వకుండా ఉన్న అతన్ని చూసి తలెత్తి చూస్తాడు సత్య. అతని చూపులు ఎక్కడ ఉన్నాయో అని చూసిన సత్య కళ్ళు కూడా శుభ మీదే నిలబడతాయి. మ్యాటర్ అర్థమయ్యి వేద్ అని అంటూ అతని భుజం మీద చెయ్యి వేస్తే హా వెళ్దామని టేబుల్ మీదున్న బైక్ కీస్ తీసుకుంటాడు వేద్. టీ షర్ట్ నైట్ ట్రాక్తో వేద్ సత్యలు ఉంటారు. బాక్సింగ్ ప్రాక్టీస్ వితౌట్ టీ షర్ట్తో చేస్తాడు. గాగుల్స్ పెట్టుకుంటూ బైక్ స్టార్ట్ చేస్తూ ఫ్రంట్ మిర్రర్ నుంచి శుభనే చూస్తాడు. ఈవినింగ్ టైం కాబట్టి హెవీ వెహికల్స్ సందు లేకుండా వస్తుండడంతో రోడ్ క్రాస్ చేయలేక ఇబ్బంది పడుతుంటారిద్దరు. సత్య అంతా గమనిస్తూ కూడా సైలెంట్గా ఉంటే వేద్ వన్ మినిట్ సత్య అని బైక్ దిగి అటువైపు చూపుతూనే వెహికల్స్ని ఆపుతూ శుభ ముందుకు వస్తాడు. వేద్ చూస్తూనే శుభ అవని వెనక్కి వెళ్తే వియర్డ్గా చూస్తూ ఎక్కడికి ఈ టైంలో చేతికున్న ఫిట్నెస్ వాచ్ వైపు చూస్తూ అడుగుతాడు. టైం అప్పటికే ఎనిమిది అవుతోంది. అది సార్ పక్కనే ఉన్న బుక్ స్టోర్కి అని అవని అంటే నిన్ను అడిగానా, నీ ఫ్రెండ్కి నోరు లేదా, కళ్ళు మాత్రమే ఉన్నాయా గుడ్లగూబలా చూడ్డానికని లెఫ్ట్ ఐబ్రోని రైజ్ చేస్తూ అడుగుతాడు. అవని శుభ వైపు చూస్తే శుభ సైలెంట్గా తల కిందకి దించి బుక్ స్టోర్కి సార్ అని అంటుంది. అవని వెనక ఉన్న శుభ చేయి పట్టుకొని తన ముందుకు లాగి రోడ్ అటువైపుకి బరబరా లాక్కెళ్ళి వదిలి కమ్ సత్య అని బైక్ స్టార్ట్ చేస్తాడు. వేద్ బైక్ శుభ ముందరే దాటుకుని వెళ్తే చెయ్యి పట్టుకున్నందుకు ఇంకా షాక్లోనే ఉన్న శుభ వెళ్తున్న వేద్ వైపే చూస్తూ ఉంటుంది. మిర్రర్లో శుభ కనిపించి వేద్ పెదవులు వైడ్ అవుతాయి. వేద్ ఆ అమ్మాయి నువ్వు ఏడిపించిన జూనియర్ శుభన కదా అని అంటాడు. సత్య కావాలని తెలిసి కూడా తెలియనట్లు అడుగుతాడు. తెలిసి కూడా డ్రామా ప్లే చేస్తే ఇక్కడే రోడ్డు మీద కింద పడేసి నా బైక్తోనే తొక్కిస్తానని వేద్ సీరియస్గా అనేసరికి కామవుతాడు సత్య. శుభ అవని కావాల్సిన బుక్స్ థింగ్స్ అన్నీ తీసుకొని తిరుగుదారి పడుతూ శుభ ఆ సార్ మనకు రోడ్ క్రాస్ చేయలేమని హెల్ప్ చేయడానికే వచ్చారు కదా అని అంటుంది అవని. శుభ మౌనంగా నడుస్తూ ఆ వేద్ టాపిక్ తప్ప ఇంకేం లేదా నీకు మాట్లాడడానికని కోపంగా అంటుంది. సరే నీకిష్టం లేకుంటే నేను మాట్లాడనులే అని వచ్చేటప్పుడు వేద్ వల్ల ఈజీగా రోడ్ క్రాస్ చేసిన వెళ్ళేటప్పుడు ఒక ఇరవై నిమిషాలు టైం తీసుకొని దాటుకుని హాస్టల్కి చేరుకుంటారు. Next day morning Anil Shubha కోసం హాస్టల్కి వస్తాడు. శుభ నీ కోసం ఎవరో వచ్చారని ఇంకో అమ్మాయి చెప్తే కిందకి వెళ్తుంది. అన్నయ్య అని అనిల్ని హక్ చేసుకుంటుంది శుభ. ఎలా ఉన్నావురా అని ఆమె తల నిమురుతూ అడుగుతాడు అనిల్. బావున్నా అన్నయ్య, నాన్న ఎలా ఉన్నారు, పెదనాన్న, దివ్య, పెద్దమ్మ అని మనీ అని వరుస పెట్టి అందరినీ అడుగుతుంది శుభన. అంతా బాగున్నారు, నీకు ఇక్కడ ఏమీ ఇబ్బంది లేదు కదా అని అనిల్ అడిగితే టక్కున ఆమె మనసులో వేద్ ఫేసే మెదులుతుంది. ఏ ఇబ్బంది లేదన్నయ్యా అని శుభ అంటే సరే అని వార్డెన్ దగ్గరికి వెళ్ళి ఆ సంవత్సరానికి సరిపడా ఫీజుని కడతారు అన్నయ్య ఈ డబ్బు అని అంటూ శుభ అడిగితే టెన్షన్ పడకు, నీ డబ్బులే పంటలు పండించడానికి బద్ధకం ఎక్కువై మీ నాన్న గుత్తాకిచ్చాడు. అది తెలిసి పెదనాన్న తక్కువ రేటుకి మీ నాన్నతో మాట్లాడించి పైగా వచ్చిన డబ్బులు ఎవరికీ తెలియకుండా నీకు ఖర్చు చేస్తున్నారు. నీకెవరు ఏమిచ్చినా నచ్చదు కదా, ఇది నీ సొమ్మే శుభ, ఎప్పటికైనా నీకు దక్కాల్సిందే అని అనిల్ అంటాడు. నాకు వద్దన్నయ్య, ఆ ఆస్తి కోసమే నన్ను ఇంట్లో మా నాన్న పిన్ని మనిషిగా కూడా చూడట్లేదు. నాకు తాతయ్య గుర్తింపుగా మెడలో ఉన్న చైన్ చూపిస్తూ ఇది చాలని అంటుంది శుభ. సరే ఇది నీకు నాన్న ఇవ్వమన్నారని అనిల్ శుభ చేతిలో కొంత అమౌంట్ పెడతాడు. వద్దన్నయ్య నాకే అవసరం లేదని శుభ అంటే కాలేజ్కి వెళ్ళే అమ్మాయి ఖర్చులుంటాయి ఉంచుకో అని చేతిలో పెడతాడు అనిల్. కాలేజ్కే కదా, నేను బైక్లో వచ్చాను, కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను పదా అని అనిల్ అంటే ఒక్క నిమిషం అన్నయ్య అని పైకి వెళ్ళి డబ్బులు సేఫ్గా పెట్టేసి అవనితో చెప్పేసి బ్యాగ్ తీసుకొని కిందకు వస్తుంది. బైక్ స్టార్ట్ చేసి శుభని ఎక్కించుకొని.
కాలేజ్ ముందాపి జాగ్రత్తగా ఉండ్రా, ఏదైనా ఇబ్బంది అయితే నాకు కానీ పెదనాన్నకు కానీ కాల్ చేయి అని అంటూ శుభ తల నిమిరి వెళ్తూ అప్పుడే స్టైల్గా లైట్ లింక్ కలర్ షర్ట్ వేసుకుని విత్ బ్లాక్ జీన్స్తో బైక్ మీద వస్తున్న మోడ్రన్ మన్మధుడు కంట్లో పడతారు ఈ అన్నా చెల్లెళ్ళు. కళ్ళు చిన్నవి చేసి బైక్ స్లో చేసి చూస్తూ వెళ్ళి పార్క్ చేస్తాడు. కాసేపు మాట్లాడి అనిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతే వస్తున్న శుభకి అడ్డుగా నిలబడి ఎవడేవాడు అని అడుగుతాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి శుభన ఇప్పుడు చెప్పే సమాధానాన్ని బట్టి వేద్ తనని నమ్ముతాడా? పాపం శుభనని వేద్ ఇంతలా బాధ పెట్టాడు కాబట్టే తన నుంచి దూరంగా వెళ్ళిపోయిందా? మరి అలాంటప్పుడు శుభ దగ్గర ఉన్న ఆ బాబు ఎవరు? మరి వేద్ నిజంగా శుభ మీద ఉన్న కోపంతోనే ఇలా చేస్తున్నాడా? ఇంకేదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.